అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు పత్తిని చూపిస్తాను. రేపు ఓలిఫ్ అనే ఆర్గానిక్ మందు కొట్టిపిస్తున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి పత్తి పత్తిని ఎలా ఉందో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు కాయలు అవుతున్నాయి. ఈ సైజులో ఉంది కాయ, చూసుకోవచ్చు మనం. ఈ సైజులో ఉంది కాయ. ఓలిఫ్ కొట్టిన తర్వాత ఓలిఫ్ కొట్టిన తర్వాత ఇంకా సైజ్ అనేది మారిపోతుంది. జామకాయ అంత సైజ్ అవుతుంది ఓలిఫ్ కొట్టిన తర్వాత. అది చూద్దాం, వన్ వీక్ తర్వాత నేను చూపిస్తాను మీకు రిజల్ట్ ఎట్లుందో. లొకేషన్ కూడా చూసుకోండి, తర్వాత కూడా లొకేషన్ చూపిస్తాను నేను. చూడండి ఎట్లుంది పత్తి, ఏ చెట్టుకు మిస్ కాలే. ఆరు ఏడు కాయలైనాయి. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు కాయలు అవుతున్నాయి పక్క. ఏడోది మెల్లగా వస్తున్నది. దీనికి మెడిసిన్ ఏమి వెయ్యలే, ఓన్లీ భూఅస్త్ర ట్వంటీ ట్వంటీ డిఏపి ఈ మూడు కలిపి వేసిండు రైతు. ఇప్పుడు ఇట్లుంది మంచిగా. అంత అయితే అందరికన్నా వెనక పెట్టింది. మీకు ముందు పెట్టిన పత్తి కూడా చూపిస్తాను, అది చూడండి. ఓకే, thank you అండి అందరికీ.